Hi everyone, welcome to our channel Konaseema ruchulu. ఈరోజు మన వీడియోలో chakkera pongali చూపిస్తున్నానండి. చాలా రుచిగా ఉంటుంది, చాలా సింపుల్గా చేసుకోవచ్చు. చక్కెర పొంగలి ఒక్కొక్కరు ఒక్కొక్కలా చేస్తూ ఉంటారు కదండి. మా సైడ్ మేము ఎలా చేస్తామో చూపిస్తాను. ఒక్కసారి ఈ కొలతలతో ఈ విధంగా చేసి చూడండి, ఎంతసేపు ఉన్నా కూడా ఇదే విధంగా ఉంటుంది, పొడి పొడిగా అవ్వదు. చక్కెర పొంగలికి 3/4 కప్పు బియ్యం తీసుకున్నానండి. నేను సోనా మసూరి తీసుకున్నాను, మీరు కావాలి అనుకుంటే రేషన్ బియ్యమైనా తీసుకోవచ్చు. 3/4 కప్పు బియ్యానికి 1/4 కప్పు పెసరపప్పు వేసుకోవాలి. అంటే రెండూ కలిపి 1 కప్పు కరెక్ట్గా సరిపోతుంది. పెసరపప్పు ఎక్కువ వేశారనుకోండి, ఫస్ట్ ముద్దగా ఉన్న తర్వాత కొద్దిసేపటికి పొడి పొడిగా అయిపోతుంది. చూడండి, పప్పు బియ్యం ఇలా బాగా కడుక్కున్నాం కదా, ఇంకా ఇవి నానబెట్టాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు నీళ్లు కొలుచుకుందాం. పప్పు బియ్యం కలిపి 1 కప్పు కదండి, అదే కప్పుతో 4.5 కప్పుల నీళ్లు పోసుకోవాలి. కరెక్ట్గా సరిపోతాయి. నీళ్లు మరగాలి. చూడండి, నీళ్ళు ఇలా మరిగినాయి కదా. ఇప్పుడు మీడియం ఫ్లేమ్లో పెట్టి మనం ముందుగా కడిగి ఉంచుకున్న పప్పు బియ్యం వేసి ఉడికించుకోవాలి. త్వరగానే ఉడుకుతుందండి, పెద్ద టైం పట్టదు. మనకి అన్నం ఉడకడానికి ఎంత టైం పడుతుందో అంతే టైం. అలాగే చక్కెర పొంగలి కుక్కర్లో కూడా చేసుకోవచ్చు, కానీ కుక్కర్లో కంటే కూడా ఇలా విడిగా చేసిన చక్కెర పొంగలి బాగుంటుంది, మీకు పొడిగా అవ్వదు. చక్కెర పొంగలి ఒకటి, పరమాన్నం, ఇవి రెండు కూడా విడిగా చేస్తేనే ఎక్కువ రుచి ఉంటుంది. మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి, అడుగంటకుండా ఉంటుంది. అలాగే మీకు ఒకవేళ నీళ్లు తక్కువైనవి, అన్నం సరిగ్గా ఉడకలేదు అనుకుంటే ఇంకొక అరకప్పు వరకు వేసుకోవచ్చు. అంటే ఒక్కొక్కసారి బియ్యం బట్టి ఉంటుంది కదండి, కొత్త బియ్యం అనుకోండి త్వరగా ఉడుకుతుంది, పాత బియ్యం అయితే ఉడకడానికి కాస్త టైం పడుతుంది. చూడండి, ఇది ఇలా బాగా ఉడికింది కదా, ఈ విధంగా ఉండాలి. పట్టుకొని చూస్తే మెత్తగా ఉంటుంది, ఇంతకన్నా మరీ మెత్తగా కూడా ఉండకూడదు. ఇలా ఉడికాక పప్పు బియ్యం కలిపి 1 కప్పు కదా, 1 కప్పుకి 1.5 కప్పు పంచదార వేసుకోవాలి. తీపి కరెక్ట్గా సరిపోతుంది. అలాగే 4 యాలకులు వేసి కలుపుకోవాలి. పంచదార వేసాక మళ్ళీ పలచబడినట్టు అవుతుంది. అదంతా దగ్గర పడే వరకు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. మంట మాత్రం పెంచకూడదు. ఇలా చిన్న మంట మీద ఉడికించుకుంటేనే పాకం బాగా వచ్చి చక్కెర పొంగలి బాగుంటుంది. ఇది దగ్గర పడేంత వరకు కూడా మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. అలాగే కొంతమంది బెల్లం కూడా వేసుకుంటారండి. మేమైతే బెల్లం వేయము, ఎక్కువ పంచదార వేసే చేస్తాము. ఒకవేళ మీరు బెల్లం వేసుకోవాలి అనుకుంటే 1.75 కప్పుల బెల్లం వేసుకుంటే సరిపోతుంది.
అలాగే కొంతమంది పంచదార బెల్లం కలిపి కూడా వేస్తారు. అంటే 1 కప్పు పంచదార అరకప్పు బెల్లం వేసుకోవచ్చు, కరెక్ట్గా సరిపోతుంది. చూడండి, ఇది ఇలా బాగా దగ్గర పడింది కదా, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. ఇంతకన్నా దగ్గర పడాల్సిన అవసరం ఉండదు. ఇప్పుడు డ్రై ఫ్రూట్స్ వేయించుకుందాం. స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టి 4 స్పూన్ల నెయ్యి వేసుకోవాలి. చక్కెర పొంగలికి నెయ్యి కాస్త ఎక్కువే పడుతుంది. నెయ్యి వేడయ్యాక చిన్నగా కట్ చేసిన ఎండు కొబ్బరి ముక్కలు 3 స్పూన్లు. ఇవి కొంచెం వేగాక మిగతాయి వేసుకోవచ్చు. అలాగే చక్కెర పొంగలికి ఖచ్చితంగా ఎండు కొబ్బరి ముక్కలు వేసుకోవాలి. చూడండి, ఇవి ఇలా వేగినాయి కదా, ఇలా లైట్గా వేగాక జీడిపప్పు కిస్మిస్ వేసి వేయించుకోవాలి. ఇప్పుడు అన్నీ సమానంగా వేగుతాయి. చూడండి, ఇవి ఇలా వేగినాయి కదా, ఈ రంగు వస్తే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ముందుగా చేసుకున్న చక్కెర పొంగల్లో వేసి కలుపుకోవాలి. అలాగే మీరు చక్కెర పొంగలి ఎక్కువ మొత్తంలో చేశారనుకోండి, అప్పుడు ఒక చిటికెడు పచ్చకర్పూరం వేసుకోవచ్చు. ఇలా కొంచెం చేసినప్పుడు వేస్తే దాని ఫ్లేవర్ చాలా స్ట్రాంగ్గా ఉంటుందండి, ఘాటు ఎక్కువగా ఉంటుంది. చూడండి, ఇలా బాగా కలుపుకున్నాం కదా, ఇంతేనండి చక్కెర పొంగలి తయారైంది. చాలా చాలా బాగుంటుంది. మీకు ఎంతసేపు ఉన్నా కూడా ఇలానే ఉంటుందండి, మరీ పొడి పొడిగా అవ్వదు. చూసారు కదా ఫ్రెండ్స్, చాలా సులభంగా తయారు చేసుకున్నాం. నచ్చిందండి వీడియో మీకు? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Thank you for watching.